నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ సిపి పార్టీ ఆఫీస్ లో ఘనంగా వైఎస్ఆర్ జయంతి వేడుకలు నిర్వహించారు ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు ఎంఎస్సీ చంద్రశేఖర్ రెడ్డి మాజీ మంత్రి కాకని గోవర్ధన్ రెడ్డి భారీగా వైఎస్ఆర్ సిపి కార్యకర్తలు పాల్గొన్నారు మొదట వైఎస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి కేక్ కట్ చేసి ఘనంగా నివాళులు అర్పించారు అనంతరం రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో నిర్వహించిన బ్లడ్ క్యాంపు ప్రారంభించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నెల్లూరు జిల్లా సమగ్ర అభివృద్ధి వైఎస్ఆర్ తో సాధ్యమైందని జిల్లాలో సాగునీటి ప్రాజెక్టుల పూర్తి కృష్ణపట్నం పోర్టు శ్రీ సిటీ వంటి పరిశ్రమలు తీసుకొచ్చింది వైఎస్ఆర్ అన్నారు రాజన్న స్మృతులు జిల్లా ప్రజల హృదయాలలో చిరస్మరణీయంగా ఉండిపోతాయన్నారు డాక్టర్ వైఎస్ఆర్ డాక్టర్ వైఎస్ఆర్ హిందాబాద్ వైఎస్ఆర్ మరపురాని మహానేత మరణం లేని మహనీయుడు రాజశేఖర్ రెడ్డి గారి డెబ్బై ఐదవ జయంతి నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జిల్లా అధ్యక్షుడు శాసన మండలి సభ్యులు పార్వతిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జిల్లాకు సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి నాయకులు కార్యకర్తలు అందరం కలిసి వేడుకగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది రాజశేఖర్ రెడ్డి గారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి రక్తదాన శిబిరాన్ని ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ జిల్లా కార్యాలయంలో ప్రారంభించుకుంటున్నాం ఎంతో మంది రక్తదాతలు ముందుకొచ్చి ఈరోజు రాజశేఖర రెడ్డి గారి జయంతి సందర్భంగా ఆయన అర్పిస్తూ రక్తదానం చేయడానికి ముందుకు వచ్చినటువంటి ప్రతి రక్తదానకి రాష్ట్రంలో మనం ఏదైతే చరిత్రలో క్రీస్తు యుగం అని చెప్పి చదువుకున్నామో క్రీస్తు శకము క్రీస్తు పూర్వం అని చెప్పి అదేవిధంగా ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో రాజశేఖర రెడ్డి గారికి ముందు పూర్వం రాజశేఖర రెడ్డి గారి యుగం రాజశేఖర రెడ్డి గారి తర్వాత అన్ని వర్గాల ప్రజలను ఆలోచన చేసి అభివృద్ధి సంక్షేమాన్ని పరుగులు పెట్టి విద్య వైద్యం వ్యవసాయం అన్ని రంగాలకి ప్రాధాన్యత ఇచ్చి ఈరోజు ఈ రాష్ట్రంలో ఉచితంగా రైతులు విద్యుత్ పొందుతున్నారు అంటే అది రాజశేఖర రెడ్డి గారి దయా ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజు మంచి విద్యను అందిపుచ్చుకోగలిగారు అంటే మహనీయుడు రాజశేఖర్ రెడ్డి గారు అందించిన మంచి ఆరోగ్య భద్రత కలిగింది ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి అంటే ధనవంతులతో సమానంగా పేదవాడు కార్పొరేట్ ఆసుపత్రి వైద్యం అవకాశం అవకాశం ఆరోగ్యశ్రీ ద్వారా కల్పించినటువంటి మహనీయుడు రాజశేఖర్ రెడ్డి గారు రెండు వందల రూపాయల పెన్షన్ ఆ రోజు ఇచ్చి డెబ్బై ఐదు రూపాయలు ఉన్నటువంటి పెన్షన్ రెండు వందల రూపాయలకు పెంచి ఈ రోజు సామాజిక భద్రత కల్పించిన రెండు రూపాయల కిలో బియ్యంతో తొంభై నాలుగులో రామారావు గారు ప్రవేశపెడితే పది సంవత్సరాల తర్వాత రెండు వేల నాలుగులో తిరిగి ఆ రెండు రూపాయల కిలో బియ్యాన్ని పునరుద్ధరించి పేదవాడికి ఆహార భద్రత కల్పించిన రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి అభివృద్ధి సంక్షేమం వైపు దృష్టి పెట్టి అన్ని వర్గాల ప్రజలకు సంబంధించినటువంటి అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది దురదృష్టం రాజశేఖర రెడ్డి గారిని మనం కోల్పోయాం పోగొట్టుకున్నాం ఈరోజు రాష్ట్రం తీరా విడిపోవాల్సినటువంటి పరిస్థితి రాజశేఖర రెడ్డి గారు అనేటువంటి వ్యక్తి ప్రతికి ఉండి ఉంటే ఇప్పటి వరకు ముఖ్యమంత్రిగా ఉండి ఉండేవాడు ఈ రాష్ట్రం విభజనకు గురయ్యి ఉండేది కాదు ఈ రాష్ట్రం ఇంకా అన్ని రకాలుగా ఈరోజు అభివృద్ధి చెందడానికి పుష్కలంగా అవకాశాలు ఉండేవి ఈరోజు విడిపోయినటువంటి ఆంధ్ర రాష్ట్రంలో ఈరోజు ఐదు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా పనిచేశాడు తర్వాత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారికి ముఖ్యమంత్రిగా ఇచ్చాడు రాజశేఖర రెడ్డి గారు ప్రతి ఇంటిని గురించి ఆలోచన చేస్తే ప్రతి ఇంటికి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయాలనేటువంటి ఆలోచన చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రతి వ్యక్తికి సంక్షేమ కార్యక్రమాలు అందించాలనేటువంటి ఆలోచన తపన కాబట్టి ఆ విధంగా పనిచేశాడు రాజశేఖర రెడ్డి గారి కీర్తి ప్రతిష్టలు మరింత పెంచేటువంటి విధంగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన సాగింది రాజశేఖర రెడ్డి గారు ఏదైతే విలువలు విశ్వసనీయతకి కట్టుబడి పనిచాడో అదే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు అధికారాన్ని కోల్పోవడానికైనా సిద్ధపడ్డాడు తప్ప లేనిపోని కుతరమైనటువంటి హామీలు ఇచ్చి అధికారంలోకి రావడానికి ఇష్టపడకుండా రాజశేఖర రెడ్డి గారి రక్తం రాజశేఖర రెడ్డి గారి విలువలు రాజశేఖర రెడ్డి గారి విశ్వసనీయతని రోజు కొనసాగించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారి గుర్తు చేస్తూ ద్వారా నెల్లూరు జిల్లాకు సంబంధించి రోజు మనం మాట్లాడుకుంటున్నటువంటి మేకపాటి గౌతమ్ రెడ్డి సంఘం బ్యారేజ్ కానీ నలపరెడ్డి రెడ్డి నెల్లూరు బ్యారేజ్ కాని ఇవన్నీ కూడా ఆయన హయాంలో ఎన్నో రకాలుగా ఈ జిల్లాకు సంబంధించి కూడా ఆయన చేతుల మీదుగా ఈరోజు రైతాంగానికి స్వాగునీర్ అందించాలన్నటువంటి తపనతో ఈరోజు వాటి కూడా శంకుస్థాపన చేయడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి మరల వాటిని పూర్తి చేసి ప్రారంభించడం జరిగింది నెల్లూరు జిల్లా ప్రజానీకానికి శాశ్వత మార్గం ఈరోజు మనం స్వాగ్ నిర్వహించగలిగాం కాబట్టి ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు ఈ రోజు నెల్లూరు జిల్లాకు సంబంధించి విక్రమసింహపూరి యూనివర్సిటీ రావడానికి కారకుడైనటువంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు కాబట్టి ప్రతి అడుగు ప్రతి అణువులో రాజశేఖర రెడ్డి గారు ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారి పెట్టిన జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి అనేటువంటి రాష్ట్రంలో ప్రత్యేకించి మన నెల్లూరు జిల్లాలో కనపడుతుంది కాబట్టి వాళ్ళని ఎల్లవెల్ల గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి తెలియజేస్తూ వరపు రానటువంటి మరణం లేనటువంటి మహానేత రాజశేఖర రెడ్డి గారికి డెబ్బై ఐదవ దినోత్సవం సందర్భంగా ఆ మహనీనికి డెబ్బై ఐదవ జన్మదిన దినోత్సవం సందర్భంగా ఆ మహనీయునికి నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన నెల్లూరు జిల్లా ప్రజల పక్షాన నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తల కాంగ్రెస్ పార్టీ ఆఫీసు లో స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఐదవ జయంతి వేడుకలను మాజీ మంత్రి కాకా గోవర్ధరెడ్డి గారు అలానే సిటీ శాసనసభ శాసనసభ అభ్యర్థి ఖలీ అహ్మద్ గారు ఇంకా అనేక మంది వైఎస్ఆర్సిపి పార్టీ కార్యకర్తలు నాయకులు రాజశేఖర రెడ్డి గారి జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు అందరి మధ్య ఈరోజు చాలా ఘనంగా ఈ జయంతి వేడుకలు కూడా జరుగుతుంది ప్రధానంగా ఈరోజు బ్లడ్ డొనేషన్ క్యాంప్ని సుమారుగా ఐదు వందల మందికి తక్కువ లేకుండా ఈరోజు బ్లడ్ డొనేషన్ క్యాంపుని నిర్వహించాలనే ఆలోచనతో ఒక మంచి కార్యక్రమాన్ని కూడా ఈరోజు ఇక్కడ ప్రారంభించడం జరిగింది అలానే అందరూ కూడా రాజశేఖర రెడ్డి గారికి నివాళులర్పించడం కానీ రాజశేఖర రెడ్డి గారు చేసినటువంటి ఆయన జిల్లాకు కానీ రాష్ట్రానికి కానీ భారతదేశంలోనే అత్యున్నత స్థానంలో మన రాష్ట్రాన్ని ఉంచగలిగినటువంటి పరిస్థితులన్నిటినీ కూడా ఒకసారి స్మరించుకుంటూ ఆయనకి నివాళులర్పించడం కూడా జరిగింది ప్రధానంగా ఇంకా ఈ రెడ్డి గారు చెప్పినట్టుగా మన నెల్లూరు జిల్లా ఈరోజు చాలా సుదీక్షంగా ఉందంటే దానికి కారణం వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రధానంగా మనకి కృష్ణపట్నం ఫోర్ రావడం కానీ అలానే శ్రీ సిటీ కానీ విక్రమ్సింగ్పూర్ యూనివర్సిటీ కానీ అలానే నెల్లూరు బ్యారేజ్ కానీ ఆత్మకూర్ బ్యారేజ్ కానీ ఇలా అనేకమైనటువంటి డెవలప్మెంట్ యాక్టివిటీస్ జరిగినాయంటాయి కేవలం వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆరు సంవత్సరాల మరి ఈ రోజు కూడా కొన్ని దశాబ్దాల తర్వాత కూడా రాజశేఖర రెడ్డి గారు పెట్టినటువంటి ఆరోగ్య సేపథం గురించి కానీ రాజశేఖరరెడ్డి గారు పెట్టినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ గురించి కానీ రాజశేఖర గారి ప్రవేశపెట్టినటువంటి ఉచిత విద్యుత్ వ్యవసాయదారులకు రైతులకు ఉచిత విద్య కానీ అలానే జలయజ్ఞంలో ప్రారంభించినటువంటి అనేక ప్రాజెక్టులు కానీ ఇవన్నీ కూడా కొన్ని దశాబ్దాల పాటు అందరికీ కూడా గుర్తుంటాయి